హాయ్ అండి, welcome to Jeshwika chinna thalli vlogs. అందరూ బాగున్నారండి? వాయిస్ని అయితే అస్సలు భయపడకండి, బాగా కోల్డ్ అయితే చేసిందనమాట. ఇంకా వీడియోస్ కూడా అందుకనే అప్లోడ్ అయితే చేయటం లేదండి. ఇంకా నిన్నటి వరకు అయితే వాయిస్ అయితే అస్సలు రాలేదు. ఇంకా నాకు ఈ టూ త్రీ మంత్స్లోనైతే టూ టైమ్స్ ఫీవర్ వచ్చింది. అలాగే ఫుల్ కోల్డ్తోనైతే ఉంటున్నానండి. మేము వేరే ఇంటికి షిఫ్ట్ అవటం వల్ల అక్కడ వాటర్ అయితే నాకు అస్సలు పట్టడం లేదు. సో అందువల్ల అయితే వాయిస్ అయితే అస్సలు రావటం లేదు. కొంచెం అడ్జస్ట్ అయితే అవ్వండి, ఏమీ అనుకోకండి. ఇంకా ఇప్పుడైతే ఎప్పటిలాగానే మీషోలో లేటెస్ట్ కలెక్షన్ శారీస్తోనైతే మీ ముందుకైతే వచ్చానండి. శారీస్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. శారీస్కి సంబంధించిన రియల్ ఇమేజ్ అనేది మీకు సైడ్ పెడుతున్నాను, చూసుకోండి. ఇవన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్ శారీస్ అనమాట, అస్సలు మిస్ చేసుకోకండి, చాలా బాగున్నాయి. ఫస్ట్ వచ్చేసి అయితే బనారస్ సిల్క్ శారీ అయితే చూపిస్తున్నాను అండి. శారీ అయితే సూపర్గా ఉంది. శారీ వచ్చేసి అయితే క్రీమ్ కలర్లో ఉందండి, చాలా బాగుంది శారీ. అలాగే మనకి రియల్ రియల్ పిక్లో ఏంటంటే బోర్డర్ వచ్చేసి పింక్ కలర్లో చూపించారు. నాకు వచ్చిన శారీ ఏంటంటే ఏంటంటే సేమ్ శారీ వచ్చిందండి, కాకపోతే ఏంటంటే బోర్డర్ ఒక్కటే చేంజ్ అయిందనమాట. ఎల్లో కలర్ వచ్చింది, ఆ పింక్ కలర్కి బదులు ఎల్లో కలర్ వచ్చిందనమాట. జరీ వీవింగ్ శారీ అండి, చాలా బాగుంది, బాగా సాఫ్ట్ ఉంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా జరీ వర్క్ అనేది ఇచ్చారు, మంచి షైనింగ్ ఉంది, కట్టుకున్నా కూడా మంచి కంఫర్టబుల్ అయితే ఉంటుంది శారీ అయితే. అలాగే ఎనీ అకేషన్కి శారీ చాలా బాగుంటుంది. శారీ లెంత్ వచ్చేసి above five point five meters అయితే ఉంటుందండి. శారీ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇంకా శారీస్కి ఇంకా ఈ శారీలో ఏంటంటే కలర్స్ కూడా ఉన్నాయి, చూసి మీకు నచ్చిన కలర్ ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను శారీ పళ్ళు అయితే చూపిస్తున్నాను. శారీ పళ్ళు అలాగే శారీ బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకు సేమ్ ఒకేలా ఇచ్చారు. ఇంకా శారీ పళ్ళు అలాగే శారీ బ్లౌజ్ పీస్ వచ్చేసి ఎల్లో కలర్లో ఉందండి, మరి అసలు ఇంకా క్రీమ్ కలర్లో కనిపిస్తుంది అనమాట. శారీ అయితే చాలా బాగుంది, వీడియోలో అస్సలు బాగా కనిపించడం లేదండి, లైవ్లోనైతే శారీ అయితే చాలా బాగుందనమాట. ఇంకా సెకండ్ శారీ వచ్చేసి బ్రాసో శారీ అయితే చూపిస్తున్నానండి. ఇంకా ఈ శారీ వచ్చేసి మల్టీ కలర్లో ఉందన్నమాట, సూపర్గా ఉంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా బాందిని ప్రింట్ అనేది వచ్చింది. ఇంకా స్మాల్ జరీ బార్డర్ అయితే వచ్చిందండి శారీకి. ఇంకా ఫస్ట్ వచ్చేసి నేను శారీ కట్ చెంగు దగ్గర సారీ శారీ పళ్ళు దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనకి శారీ పళ్ళు వచ్చేసి మొత్తం కూడా రెడ్ కలర్లో ఇచ్చారనమాట, జరీ లైన్స్ అయితే వచ్చాయి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా బాందిని ప్రింట్ అయితే వచ్చిందండి. ఈ శారీ అయితే మాత్రం డైలీ వేర్కి అయితే చాలా బాగుంటుందండి, రీజనబుల్ ప్రైస్లోనైతే ఉంది. ఫస్ట్ శారీ ప్రైస్ చెప్పలేదండి, ఫస్ట్ శారీ ప్రైస్ వచ్చేసి బిలో థౌజండ్ లోపు ఉంది. మీరు ఆన్లైన్ పేమెంట్ చేసుకుంటే మీకు ప్రైస్ అనేది తక్కువ పడుతుంది అనమాట. ఇంకా ఇది వచ్చేసి మనకి three hundred three hundred and fifty rupees వరకు అయితే ఉందండి శారీ ప్రైస్ అయితే. ఇంకా ఈ శారీలో కూడా చాలా కలర్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయండి, చూసి మీకు నచ్చిన కలర్ ఆర్డర్ చేసుకోండి. జస్ట్ మనకు జస్ట్ మనకైతే త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్లోనైతే మనకి ఈ శారీ అయితే వచ్చేస్తుందండి. చాలా తక్కువ ప్రైస్లో ఉందన్నమాట శారీనైతే. చాలా కలర్స్ కూడా ఉన్నాయి ఈ శారీలోనైతే. అలాగే ఈ శారీ ప్రజెంట్ ఏంటంటే బాగా మీషోలో ట్రెండింగ్లో ఉందన్నమాట. డైలీ వేర్ శారీస్లో ఈ శారీ బాగా కనిపిస్తుందండి, చాలా బాగుంటుంది. డైలీ వేర్ కోసం చూసే వాళ్ళైతే ఈ శారీని అయితే చక్కగా వెంటనే ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే చాలా బాగుందన్నమాట. మనకు సేమ్ రియల్ ఇమేజ్లో ఉన్న విధంగానే శారీ అయితే ఉందండి. ఇప్పుడు వచ్చేసి నేను శారీ బ్లౌజ్ పీస్ అయితే చూపిస్తున్నాను. మనకి శారీ శారీ పళ్ళు అలాగే శారీ బార్డర్ రెడ్ కలర్లో ఉంది కాబట్టి బ్లౌజ్ పీస్ కూడా రెడ్ కలర్లోనే ఇచ్చారు. వన్ వన్ మీటర్ లెంత్ ఉంటుంది. అలాగే మొత్తం కూడా ప్రింట్ అనేది ఇచ్చారు బ్లౌజ్ పీస్కి. ఇంక ఇప్పుడు వచ్చేసి అయితే సాఫ్ట్ సిల్క్ శారీ అయితే చూపిస్తుందండి. శారీ వచ్చేసి అయితే పర్పుల్ అలాగే రాణి పింక్ కలర్లో శారీ అయితే ఉందండి. చాలా బాగుంది. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా జరీ వర్క్ అనేది వచ్చింది. ఇంకా ఈ శారీ కూడా జరీ వీవింగ్ శారీ అండి. బాగా సాఫ్ట్ ఉంది, వెయిట్ అయితే అస్సలు లేదు. ఎనీ అకేషన్కి అయితే కట్టుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుంది, ట్రెడిషనల్ లుక్ అయితే ఉంటుందండి శారీ అయితే. ఇప్పుడు ఈ ఇప్పుడు మీకు చూపించే శారీస్ అన్నీ కూడా మీషోలో కొత్తగా వచ్చాయండి. ఫస్ట్ వచ్చేసి నేను శారీ బ్లౌజ్ పీస్ దగ్గర నుంచి అయితే చూపిస్తున్నానండి. ఇంకా శారీ అయితే చాలా బాగుందండి. బ్లౌజ్ పీస్ కూడా అయితే సూపర్గా ఉంది. ఇంకా ఓపెన్ చేసేటప్పటికి అంత బాగా అయితే కనిపించడం లేదు, కానీ లైవ్లోనైతే శారీ చాలా బాగుంది. ఎగ్జాక్ట్గా మనకి రియల్ ఇమేజ్లో ఉన్న విధంగానే ఉందండి. ఇంకా శారీ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా జరీ వర్క్ అనేది ఇచ్చారనమాట. అలాగే స్మాల్ బార్డర్ వచ్చేసి శారీకి పై బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చింది, కింద బార్డర్ వచ్చేసి మనకు బిగ్ బార్డర్ అయితే వచ్చిందండి. చాలామందికి కొంచెం బిగ్ బార్డర్ అనేది కొంచెం కావాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ శారీ అయితే చాలా బాగుంటుందండి. కలర్ వైజ్గా అయితే చాలా బాగుందండి. వీడియోలో మరి డిమ్గా కనిపిస్తుంది శారీ, మనకి ఎగ్జాక్ట్గా రియల్ ఇమేజ్లో ఉన్న విధంగానే శారీ అయితే ఉందండి. కొంచెం కూడా డిఫరెంట్ అయితే లేదనమాట. ఈ శారీ ప్రైస్ వచ్చేసి అయితే థర్టీన్ హండ్రెడ్లో ప్రైస్ అయితే ఉంది. మీరు ఆన్లైన్ పేమెంట్ చేసుకోండి, మీకు ప్రైస్ అనేది తక్కువ పడుతుంది. ఇంకా ఈ శారీకి నేను తీసుకున్న మగ్గం వర్క్ బ్లౌజ్ పీస్ కూడా అయితే చక్కగా మ్యాచ్ అయిందండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను శారీ పళ్ళు అయితే చూపిస్తున్నాను. చాలా బాగుందండి, సూపర్గా ఉంది, మంచి షైనింగ్ ఉంది, సాఫ్ట్ ఉంది. కట్టుకుంటే మాత్రం మంచి ట్రెడిషనల్ లుక్ అయితే ఉంటుంది. బ్లౌజ్ పీస్ కూడా అయితే చాలా బాగుందండి. కలర్ కానీ క్వాలిటీ కానీ అయితే చాలా బాగుంది. ఇంకా సైడ్ నుంచి చూపిస్తున్నాను చూడండి. మనకి ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీ ఎయిట్ రూపీస్లో ప్రైస్ అయితే కనిపిస్తుంది. మీరు ఆన్లైన్ పేమెంట్ చేసుకుంటే మీకు ప్రైస్ అనేది తక్కువ పడుతుంది. వన్ మీటర్ లెంత్ ఉంటుంది, సిల్క్ ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ అండి. అలాగే ఫ్రంట్ నెక్కి, బ్యాక్ నెక్ అలాగే హ్యాండ్స్కి వచ్చేసి మొత్తం కూడా గోల్డ్ కలర్లో వర్క్ అనేది ఇచ్చారనమాట. మగ్గం వర్క్ బ్లౌజ్ పీస్ అండి, చాలా బాగుంది క్వాలిటీ అయితే. రాణి పింక్ కలర్లో అయితే బ్లౌజ్ పీస్ అయితే ఉంది. శారీకి బాగా పేరప్ అయిందనమాట, చాలా బాగుంది, బాగా మ్యాచ్ అయిందండి శారీకి అయితే. అలాగే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తుంటే చాలామంది ఏంటో నాకు అర్థం కావటం లేదు, కానీ టెన్త్ టెన్ కే సబ్స్క్రైబర్స్ త్వరగా రీచ్ అవ్వాలని నేను ఎంతగానో చూస్తున్నానో అంతమంది రోజుకు వచ్చేసి ఒక ఫైవ్ టెన్ మెంబర్స్ వరకు అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారండి. చాలా బాధ అనిపిస్తుంది. నేను చాలా జెన్యున్గా రివ్యూస్ అయితే ఇస్తున్నాను. మీకు తమ్నెయిల్లో ఏవైతే ప్రోడక్ట్స్ చూపిస్తున్నానో అవి మాత్రమే చూపిస్తున్నాను. చక్కగా మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు డిస్క్రిప్షన్లో లింక్స్ కూడా ఇస్తున్నాను. ప్లీజ్ అండి, రిక్వెస్ట్ చేస్తున్నాను, ఛానల్ని అయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లేటెస్ట్ కలెక్షన్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్లో వస్తూ ఉంటాయి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు వెంటనే రిప్లై తీస్తాను. మీరు ఏ టైంలో చేసినా కూడా చూసుకోండి, నాకు కామెంట్స్ బాక్స్లోనైతే మీకు ఎవ్వరు ఏ టైంలో చేసినా ఖచ్చితంగా నేను రిప్లై అనేది ఇస్తానండి. ఇంకా నేను శారీ ఫస్ట్ వచ్చేసి కట్టు చెంగు దగ్గర నుంచి చూపిస్తున్నానండి. ఈ శారీ వచ్చేసి కూడా అయితే ఈ శారీ వచ్చేసి పైతాని కాటన్ సిల్క్ శారీ అండి. చాలా బాగుంది. శారీ ప్రైస్ వచ్చేసి అయితే థర్టీన్ హండ్రెడ్లో ప్రైస్ అయితే ఉంది. ఈ శారీ వచ్చేసి మనకి వైలెట్ అలాగే గ్రే కలర్లో గ్రే కలర్ షేడ్ టూ షేడ్స్లో అయితే కనిపిస్తుంది అనమాట. గ్రే గ్రే కలరు అలాగే వైలెట్ కలర్లో శారీ అయితే ఉందండి. టూ షేడ్స్లోనైతే కనిపిస్తుంది. అలాగే షైనింగ్ కూడా అలానే ఇస్తుంది. మొత్తం కూడా జరీ వర్క్ అనేది వచ్చిందండి శారీకి అయితే, చాలా బాగుంది. ఇంకా ఈ శారీ కూడా zari weaving sari, small border అయితే ఇచ్చారనమాట, జరీ బోర్డర్. శారీ అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి, ఎందుకంటే ఇవన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్ శారీస్, అలాగే ప్రీమియం క్వాలిటీతో ఉన్నాయన్నమాట శారీస్ అన్నీ కూడా. ఈ శారీ అయితే మాత్రం బాగా షైనింగ్ ఉంది, బాగా సాఫ్ట్ ఉంది, కట్టుకుంటే మంచి ట్రెడిషనల్ లుక్ ఉంటుంది. మ్యారేజెస్కి అయితే మాత్రం శారీ అయితే గ్రాండ్ లుక్ అయితే ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి నేను బ్లౌజ్ పీస్ అనేది చూపిస్తున్నాను. బ్లౌజ్ పీస్ కూడా అయితే చాలా బాగుందండి. ఇంక ఇప్పుడు వచ్చేసి నేను శారీ కలరే బ్లౌజ్ పీస్ అనేది మగ్గం వర్క్ బ్లౌజ్ పీస్ అనేది తీసుకున్నానండి. ఈ బ్లౌజ్ పీస్లోనైతే చాలా కలర్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. మీ మీ దగ్గర శారీస్ ఉంటే కనుక చక్కగా ఈ బ్లౌజ్ పీస్ అయితే ఆర్డర్ చేసుకోండి. చాలా క్వాలిటీతో వచ్చిందన్నమాట. ఇది చూడండి, మొత్తం కూడా హ్యాండ్స్కి వచ్చేసి హ్యాంగింగ్స్ ఇచ్చారు. అలాగే థౌజండ్లో ప్రైస్ అయితే ఉంది. ఇంకా థ్రెడ్ వర్క్ ఇచ్చారు. అలాగే చిన్న చిన్న కుందన్స్ వర్క్, బీడ్స్ వర్క్, అంతా వర్క్ అంతా కూడా అయితే నీట్గా ఉందన్నమాట. చాలా బాగుంది. ఇంకా ఈ బ్లౌజ్ పీస్ ఏంటంటే ఈ బ్లౌ శారీ ఎలా అయితే టూ షేడ్స్లో కనిపిస్తుందో అలా టూ షేడ్స్లో ఉండే విధంగానే బ్లౌజ్ పీస్ కూడా అయితే నేను తీసుకున్నానండి. అలాగే ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ కూడా అయితే నాకు చాలా బాగా నచ్చిందనమాట. అంటే వర్క్ అనేది నాకు చాలా బాగా అనిపించిందండి. మనం బయట కనుక చేయించుకోవాలనుకుంటే ఇలాంటి వర్క్ మినిమం త్రీ థౌజండ్ ఎబోనే తీసుకుంటారండి మన దగ్గర అయితే. ఓకే అండి, వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe.